పురపాలక టీచర్లకు న్యాయం చేయాలి. ఎంటీఎస్ పురపాలక పాఠశాల పర్యవేక్షణ బాధ్యతలను పాఠశాల విద్యాశాఖ అప్పగిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవో 84ను రద్దు చేయాలని పురపాలక ఉపాధ్యాయుల సమైక్య అధ్యక్షుడు రామకృష్ణ డిమాండ్ చేశారు. జీవో కారణంగా పురపాలక పాఠశాల నిర్వహణ కష్టంగా మారిందని, 14,000 మంది టీచర్లకు సర్వీస్ పరంగా నష్టాలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఉమ్మడి మున్సిపల్ టీచర్ల సర్వీస్ రూల్స్ 2023 దసరాపై సాధారణ పరిపాలన న్యాయ శాఖల సూచనలను అమలు చేయాలని, ప్రస్తుతం 2016లో తీసుకొచ్చిన మున్సిపల్ టీచర్ల సర్వీస్ నిబంధనలు అమల్లో ఉన్నాయని అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వీరైతే కోరడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఎంటీఎస్ ఉపాధ్యాయులు ఈ విధంగా అయితే కోరడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను అనమాట నేను ఎప్పటికప్పుడు.